Pulivendula M L A గారు నాకు ఎన్ఎస్జి ప్రొటెక్షన్ కావాలని హైకోర్టుని they have approached. ఒక రకంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి already Z plus category protection ఇస్తున్నామని స్టేట్ గవర్నమెంట్, కూటమి ప్రభుత్వం మేము ఇస్తున్నామని హైకోర్టుకి దేవ్ ఆల్రెడీ ఇన్ఫార్మ్డ్ ఇది వరకు. ఒక రకంగా చూసుకుంటే ఆయనకి నూట ముప్పై తొమ్మిది మంది సెక్యూరిటీ గార్డ్స్ ఆయన చుట్టూ ఉంటారు. It is on the category of Z plus. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి జెడ్ ప్లస్లో యాభై తొమ్మిది మందే నాకు ఇస్తున్నారు, నూట ముప్పై తొమ్మిది మంది ఇవ్వట్లేదు అని చెప్పి విచారం వ్యక్తపరిచారు ఆయన. ఒక రకంగా చూసుకుంటే రెండు వేల ఇరవై మూడులో స్టేట్ గవర్నమెంట్లో ఉన్న పోలీసులందరినీ ఆక్టోపస్ సిస్టమ్ ఏదైతే ఉందో వాళ్ళకి నల్లబట్టలేంచి ఈక్వలెంట్గా ఎస్ఎస్జి అని ఒక కొత్త క్యాడర్ని నిర్వహించి దానికి ఒక ప్రత్యేకమైన లా కూడా చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా పీఎంతో పోటీ పడేంత సెక్యూరిటీ నా చుట్టూ ఉందని చెప్పి తిప్పుకునేవాళ్ళు. అసలు జగన్మోహన్ రెడ్డికి సెక్యూరిటీ ఇంత అవసరమా? పవర్లో ఉన్నప్పుడు పరదాలు కట్టుకునే వెళ్ళేవాళ్ళు. ఎవరినైతే ఓట్లు నిర్భయంగా ధైర్యంగా ఇంటికెళ్ళి వాళ్ళ ఇంట్లో భోంచేసి ఓదార్పు యాత్రలు చేసి కళ్ళనీళ్లు తుడిచి తలపైన చేతులు పెట్టి దాని తర్వాత నుదుటిపైన ముద్దులు పెట్టి ఇంత బహిరంగంగా తిరిగి స్వేచ్ఛగా తిరిగే ఈ సోల్కి ఏమంత పెద్ద కష్టం వచ్చిందని చెప్పి ఆక్టోపస్ లాంటి టీంని కూడా ఆయన చుట్టూ పెట్టు తిరిగారంటే నాకైతే సమాధానం తెలియదు ఈ విషయం గురించి. Now he wants N S G, National Security Guard.